Hi friends, welcome to my channel. మీనా నీ పని మనిషిగా చూస్తున్న రోహిణిని చంప పగలగొట్టిన బాలు షాక్లో ప్రభావతి మనోజ్. నిజంగానే బాలు రోహిణిని కొట్టాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని గనక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. రోహిణి అయితే మనోజ్ని పెళ్లి చేసుకొని ఇక చాలా ఆనందంగా ఉంటుంది. ఇంతలో గోవర్ధన్ కోమాలోకి వెళ్ళిపోయాడని తన ఫ్రెండ్ ద్వారా తెలుసుకొని ఇక తన లైఫ్లో ఎవ్వరూ కూడా తన గురించి, తన గతం గురించి వాళ్ళిద్దరికీ కూడా చెప్పే అవకాశం లేదని, ఎప్పటికీ కూడా మనోజ్కి ప్రభావతికి తన మొదటి పెళ్లి గురించి తెలియదని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇక తనకి ఎటువంటి అడ్డు లేదని ఇక తనలో గర్వం అయితే పెరుగుతుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణితో చెప్తూ ఉంటుంది, చూడమ్మా రోహిణి, ఇప్పటి వరకు అయితే నువ్వు బ్యూటీ పార్లర్ను కొత్తగా పెట్టావని డబ్బులు అవి ఇవ్వడం లేదు, కానీ నాకు ఎన్నో నెలలు టైం లేదు. ఆ టైంలో నేను డబ్బులు మొత్తం కట్టేయాలి. నేను కూడా డబ్బులు అప్పు చేసి తీసుకొచ్చాను. కాబట్టి నువ్వు బ్యూటీ పార్లర్లో వచ్చిన డబ్బులు నా చేతికి ఇస్తే నేను అప్పు తీర్చేస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక వచ్చి మనోజ్ అయితే, ఏంటమ్మా తను ఇప్పుడే కదా ఇంటికి వచ్చింది, అప్పుడే డబ్బులంటావేంటి అని అంటూ ఉంటాడు మనోజ్. రే మనోజ్, నీకు తెలుసు కదా నేను ఇంటిని తాకట్టు పెట్టి మరీ తీసుకొచ్చానని, మరి అలా మాట్లాడుతున్నావేంట్రా అని అడుగుతూ ఉంటే, అది కాదమ్మా, తను ఇప్పుడు మన ఇంట్లో కొత్త, ఇప్పుడు ఇంట్లో ఏం వస్తువులున్నాయో ఎలా ఉండాలో చెప్పాలి, కానీ తనకి డబ్బులు తెమ్మని ఎలా చెప్తావో అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. పర్వాలేదు మనోజ్, అత్తయ్య పాపం బయట అప్పు తీసుకొచ్చి నా కోసం అప్పటికప్పుడు అడిగానని ఇచ్చారు, మీరేమీ దిగులు పడకండి అత్తయ్య, ఇంటిని తాకట్టు పెట్టి మరీ తీసుకొచ్చినప్పుడు మీకు అలాగే ఇంటి కాగితాలను డబ్బులు కట్టేసి పువ్వుల్లో పెట్టి మీ చేతుల్లో పెడతాను అని అంటూ ఉంటుంది రోహిణి. రోహిణి మాటలు విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. మీ పెళ్ళి బాగా ఎటువంటి ఆటంకాలు సక్ లేకుండా సక్రమంగా జరిగితే గుడికి వస్తానని మొక్కుకున్నాను, గుడికి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరే అత్తయ్య అని రోహిణి చెప్తూ ఉంటుంది. తర్వాత ప్రభావతి మీనాక్షి ఇద్దరూ కలిసి గుడికైతే వెళ్తారు. అలా గుడికి వెళ్ళిన తర్వాత గుడిలో అయితే కనిపిస్తాడు అప్పిచ్చిన సేటు అయితే. ఇక అప్పిచ్చిన సేటు గుడిలో కనిపించడంతో ప్రభావతి ఆ సేటుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. గుడిలో ఒక ఆమెని అప్పు కట్టలేదని గుడిలోనే తన నగలు అన్నీ కూడా తీసేసుకుంటాడు. అది చూసి ప్రభావతి అయితే, ఏంటి గుడిలో కూడా ఇతని దంజా వదలడా ఏంటి, ఇలా దౌర్జన్యం చేస్తున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ప్రభావతిని చూసిన సేట్ అయితే, ఏంటి మేడం ఎలా ఉన్నారు, ఇక మీకు నాలుగు నెలల టైం మాత్రమే ఉంది, ఈ లోపల డబ్బులు రెడీ చేసుకోండి, లేకపోతే ఇల్లుని ఖాళీ చేసి ఎలా వెళ్ళాలో ఎక్కడ వెళ్ళాలో ఆలోచించుకోండి అని సేటు అయితే అంటూ ఉంటాడు. సేటు మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనాక్షి అయితే, వదిన పది లక్షలకి ఏడు లక్షలంటూ పదిహేడు లక్షలు అప్పు చేశావు, ఇప్పుడు అప్పంతా ఎలా తీరుస్తావో? ఒక పక్క మనోజ్కి ఉద్యోగం లేదు, రోహిణియ్య దానికి ఐదు వందలు దీనికి ఐదు వందలు అంటూ చివరిలో నీ చేతుల్లో ఒక్క రూపాయి కూడా పెట్టలేదు. ఇంత అప్పు చేసి ఇంటిని తాకట్టు పెట్టి మరీ చేశావంటే అన్నయ్య అస్సలు కూడా ఊరుకోడు అని మీనాక్షి చెప్తూ ఉంటుంది. నన్ను భయపెట్టకు మీనాక్షి, ఏదైనా సరే అప్పు అయితే తీర్చేస్తానని రోహిణి నాకైతే మాట ఇచ్చింది, రోహిణి తన మాట నిలబెట్టుకుంటుంది అని అంటూ ఉంటాడు ఉంటుంది ప్రభావతి. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒకరోజు మీనాకి అయితే సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు మల్లెపూలు హల్వా అయితే తీసుకొస్తాడు బాలు. మల్లెపూలు హల్వా మళ్ళీ ఎవరైనా చూస్తారేమో అని వెనక్కి దాచుకొని మరీ వస్తాడు. ఇంతలో సత్యం అయితే బాలుని ఆపుతాడు. ఏంట్రా అప్పుడే ఇంటికి వచ్చేసావు, అప్పుడే మందు కొట్టేసి నీ ఫ్రెండ్స్తో పార్టీలు అయిపోయి వచ్చేసావా అని అంటూ ఉంటే, నాన్న నేను అసలు మందు కొట్టిన వాళ్ళ ఉన్నానా, నేను తాగలేదు నాన్న అని అంటూ ఉంటే, ఏంటి నువ్వు తాగలేదా, ఎందుకు తాగలేదు అని అడుగుతూ ఉంటాడు. నువ్వు తాగలేదంటే నాకు అస్సలు కూడా నమ్మబుద్ధి కావడం లేదే అని అనంగాల్ని, ఏంటి నాన్న తాగేది, అంతా మీ కోడలుంది కదా మీనా చేసిన పని, మీరు రోజులో ఎన్ని మంచి విషయాలు చేస్తే ఒక్క మంచి విషయం కూడా మీరు చేస్తే, మంచి పని చేస్తే అప్పుడు మందు తాగండి, ఏ మంచి పని చేయకుండా ఎవరితోనన్నా గొడవ పెట్టుకొని ఉంటే ఆ రోజు అసలు కూడా మందు ముట్టుకోవద్దు, మరి ఇలా అయితే డీల్ ఓకేనా అని అంటూ మీనా నా చేత మందు మాన్పించేసింది నాన్న, ఇంకెందుకని తొందరగా వచ్చేసాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. రే బాలు, నీలో చాలా మార్పు వచ్చింది, దానికి కారణం ఇంకా నా కోడలే, చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటే అప్పుడే సుశీల బయటికి వస్తుంది. బాలు తన చేతులు వెనక్కి పెట్టుకొని దాచుతూ ఉంటే అది చూసి, ఏంట్రా వెనకాలేదో దాచిపెడుతున్నావు, ఏంటది కదా అని అడుగుతూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక బాలు అయితే, ఏం లేదు షీలా డార్లింగ్, నన్ను లోపలికి వెళ్ళని అని అనంగానే, రే రే నాకు తెలుసులేరా, అయినా నీ వయసుని దాటొచ్చాను, ఆ మాత్రం అర్థం చేసుకోలేనా ఏంటి, నువ్వు మీ ఆవిడికి మల్లెపూలు హల్వా తీసుకొచ్చావు కదా అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇంకా, అవును షీలా డార్లింగ్ నువ్వు భలే కనిపెట్టేస్తావు, సరే నేను లోపలికి వెళ్తున్నాను అని బాలు లోపలికైతే వెళ్తాడు. అప్పుడే ఇక మీనాకి మల్లెపూలు ఇచ్చి పెట్టుకోమంటాడు. మీనా పూలు తీసుకొచ్చింది మీరే కాబట్టి మీరే పెట్టండి అని తలలో మల్లెపూలు పెట్టించుకుంటుంది మీనా అయితే. అలా మీనా తలలో మల్లెపూలు పెట్టించుకోవడం రోహిణి చూసి తట్టుకోలేకపోతుంది. వీళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా నిప్పు ఉప్పులాగుండేవాళ్ళు, అలాంటిది ఇంత ప్రేమగా ఒక్కసారి ఎలా కలిసిపోతారో అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. అయినా ఈ మీనాని అత్త ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది. ఈ మీనాని ఇంట్లో పనులకి ఉపయోగించేసుకొని నేను ఇంట్లో పనంతా కూడా తప్పించుకోవాలి, లేకపోతే సత్రంలో ఉన్నట్టు ఇంట్లో ఇంతమంది జనాభాకి వండి వార్చాలంటే నా వల్ల అయితే కాదు అని రోహిణి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఉదయం అవుతుంది. ఇక రోహిణి ఉదయం అవ్వంగానే పనుందంటూ బయటికైతే వెళ్ళిపోతుంది. ఇంట్లో పనంతా కూడా ఇక తనే చేస్తూ ఉంటుంది మీనా అయితే. ఇంట్లో పనంతా చేస్తూ తను రెస్ట్ లేకుండా చాలా అలసిపోతుంది. తర్వాత బాలు అయితే ఒక హోటల్లో తన స్నేహితురాలతో కలిసి రోహిణి టిఫిన్ చేయడం చూస్తాడు. చూసి వెంటనే మీనాకి కాల్ చేసి రోహిణి ఉదయమే బయటకు వచ్చేసిందా అని అడుగుతూ ఉంటే, అవునండి తనకి ఏదో ఫంక్షన్ ఉందట, అక్కడికి తను బ్యూటీషియన్గా వెళ్ళాలట, అందుకని తను వచ్చేసింది, బిజీ కదా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి అయితే ఆ మీనా మీద పనులన్నీ వదిలేసి ప్రశాంతంగా బయటకు వచ్చేసానే బాబు, లేకపోతే ఆ మందకి వండి పెట్టుతుల్లోకి నా పని అయిపోతుంది అని రోహిణి అంటూ ఉంటుంది. ఏదేమైనా ఆ మీనా మాత్రం ఆ ఇంటి పని మనిషే నాకు తెలిసి. అత్తయ్య ఎన్నో మాటలు అంటారు, అయినా సరే ఓర్చుకొని భలే చేస్తుంది అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత సాయంత్రం అవుతుంది. రోహిణి అయితే ఇక బ్యూటీ పార్లర్ నుంచి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఏ మీనా కాఫీ తీసుకురా అని మీనాకి ఆర్డర్ వేస్తుంది, కాఫీ తీసుకురమ్మని. అప్పుడే ఇక మీనా అయితే కాఫీ తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఇక మౌనిక అయితే రోహిణిని చూస్తుంటే చాలా కోపం వస్తుంది. తను బయటికి వెళ్ళి కూర్చుంటుంది. అదేంటమ్మా బయట కూర్చున్నావు అని బాలు అడుగుతూ ఉంటే, ఆ రోహిణి వదినకి అసలు బుద్ధి లేదన్నయ్య, పాపం మీనా వదిన పనంతా చేసి అప్పుడే కూర్చొని ఉంటే